Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, టూ డేస్ పిల్లలకి హాలిడే రావడంతో మేమైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో తినేసి అలా కాసేపు బయటికి వెళ్దాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఎక్కడికో వెళ్ళడం ఎందుకులే అనేసి ఇలా పొలం దగ్గరికి అయితే వచ్చాము. పొలం దగ్గర వంట చేసాము, అక్కడే తిన్నాము, కూర్చున్నాము. తిన్నాక కూర్చోలేం కదా, సో సరదాగా అలా అలా వరాల పొంటి తిరుగుదాం అనేసి వెళ్ళాము. సో అక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. చెల్లెవాళ్ళు ఉండేది మెయిన్ రోడే, పొలం ఉండేది కూడా మెయిన్ రోడ్కే అనమాట. కాకపోతే ఇంటికి పొలానికి మధ్యలో రోడ్ ఒక్కటే అనమాట. సో ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాను. రెండుసార్లు అయితే స్కిప్ అయ్యింది నా కాళ్ళు. కాక పడలేదు, కాకపోతే కొంచెం భయం అయితే వేసింది. ఇక నేను రాను రాలేను అనేసి అక్కడ ఒక దగ్గర నించొని వీడియో అయితే తీశాను. సో గాయస్, మన తెలంగాణలో చాలా వరకు అయితే వరి వరి వేస్తారు కదండి, కూరగాయలు చాలా తక్కువగా వేస్తారు. సో మా సిస్టర్ కూడా పది ఎకరాలకి మొత్తం వరి వేసేసారన్నమాట. చూస్తున్నారు కదా, నాటు వేసి మాత్రం జస్ట్ టెన్ డేస్ అలా అవుతుంది. ఇంకా వర్షాలు కొంచెం తగ్ ఇక్కడ తక్కువ, సిటీలో ఎక్కువ పడుతున్నాయి కానీ ఇక్కడ తక్కువ పడుతున్నాయి. ఇంకా అలా అనేసి మా మరిది అయితే బో వేయడానికి వెళ్ళారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.